బిగ్ బాస్ హౌస్‌లో గ్రాండ్ ఫినాలే వైబ్స్ వచ్చేస్తున్నాయి. అయితే సాటర్‌డే నిన్న almost half of the Bigg Boss grand finale shooting అయిపోయింది. అంటే సెలబ్రిటీ డాన్సులు కానీ, లేకపోతే ఆహ్, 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 మనకి ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి మాట్లాడడం గానీ, ఇవన్నీ కూడా అయిపోయాయన్నమాట. అంతేకాకుండా ప్రేరణ అండ్ అవినాష్ ఇద్దరు కూడా టాప్ 5, టాప్ 4 పొజిషన్స్‌లో ఎలిమినేట్ అయిపోయారు. అంటే ప్రేరణకి మనీ ఆఫర్ చేసినప్పటికీ కూడా తను తీసుకోకుండా టాప్ 4 కంటెస్టెంట్‌గా బయటకొచ్చేసింది బిగ్ బాస్ సీజన్ 8 నుంచి. అయితే ఈ రోజు ప్రోమోని చూసినట్టయితే ఒక సూపర్ డూపర్ ట్విస్ట్ అయితే మనకు కనిపిస్తుంది. వచ్చిన ఎక్స్ మొత్తం బిగ్ బాస్ సీజన్ మొత్తంలో వైల్డ్ కార్డ్స్ అందరూ కలిపి 22 మెంబర్స్ ఉన్నారు. ఓకే. కానీ ఇక్కడ కేవలం మనం చూసినట్టయితే 19 మెంబర్స్ మాత్రమే వచ్చారు. మెయిన్‌గా చెప్పాలి అంటే 14 వారాల పాటు ఉంటూ టాప్ 5 కంటెస్టెంట్ అని అందరూ అనుకున్న విష్ణుప్రియ లేకపోవటం అందరినీ కూడా షాక్‌కి గురిచేసింది. అయితే విష్ణుప్రియ రాకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే తను బిగ్ బాస్ హౌస్‌లో పృథ్వీ విషయంలో కానీ, లేకపోతే మిగతా వాళ్ళ విషయంలో కానీ చాలా డిసప్పాయింట్ అయిందంట. అంతేకాకుండా తనకిప్పుడు కొంచెం ఇది కూడా అంటే మనసు బాగాలేక బిగ్ బాస్ is grand ఫినాలేలోకి రాలేదు అని తెలుస్తుంది. కానీ నిఖిల్ అలాగే లోపల నబీల్ ఇంకా మణికంఠ వీళ్ళందరినీ కలవటానికి కూడా తను ఈ రోజు సండే ఎపిసోడ్‌లో మేబీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయన్నమాట విష్ణుప్రియ. ఎందుకంటే తన ఫ్రెండ్స్ సీత ఉంది కదా! సీత తన బెస్ట్ ఫ్రెండ్ అనమాట. సో తనే రిక్వెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. మేబీ ఈ రోజు సండే ఎపిసోడ్ షూట్‌లో కనుక విష్ణు వస్తే బాగుంటుంది. అంతేకాకుండా హరితేజ, నయని, పావని కూడా వాళ్ళకి బిగ్ బాస్ మీద కోపంగా ఉన్నారు. అందుకనే బిగ్ బాస్ని చూడ్డానికి గ్రాండ్ ఫినాలేకి రాలేదు అని అర్థమవుతుంది అనమాట. సో వాళ్ళ ముగ్గురు హర్ట్ అయినట్టు అర్థమవుతుంది. కానీ విష్ణు వచ్చి ఉంటే బాగుండేది. ఎందుకంటే 14 వారాల పాటు విష్ణు ఉంది కాబట్టి తన సొంత ఫ్యాన్ బేస్ తనకుంది కాబట్టి అట్లీస్ట్ తన ఫ్యాన్స్ గ్రాండ్ ఫినాలేలో తన భాగం కాకపోవడం చాలా బాధగా అనిపించింది చూసే వాళ్ళకి కూడా.